బుధవారం జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి గోకవరం మండలం గోకవరం తంటికొండ గ్రామాలలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించి ప్రభుత్వ పాఠశాలలో సామాజిక ఆరోగ్య కేంద్రం తనిఖీ చేశారు. తొలుత గోకవరం జడ్పీ హైస్కూల్ను తనిఖీ చేసిన కలెక్టర్ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య, మౌలిక సదుపాయాలు, పనుల పురోగతి తదితర అంశాలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. పాఠశాల విద్యార్థుల సంఖ్య, ఉపాధ్యాయులు బోధనా విధానంపై వివరాలు తెలుసుకుని సమగ్ర నివేదిక అందజేయవలసిందిగా ఆదేశించారు. తదుపరి సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని తనిఖీ చేసి అక్కడ రికార్డుల నిర్వహణ, ప్రజలకు అందిస్తున్న వైద్య సేవలపై వివరాలను పరిశీలించారు. సిబ్బంది హాజరు శాతం, అందుబాటులో ఉన్న మందులు వివరాలు తెలుసుకోవడం జరిగింది. ఆసుపత్రికి వచ్చే రోగుల నుంచి ఆసుపత్రిలో వైద్య సేవలు వివరాలను కలెక్టర్ అడిగి తెలుసుకున్నారు.
ఎందుకండి విత్డ్రా చేసుకో. ఎప్పుడు ఎప్పుడు మీకు స్ట్రెంగ్త్ ఉండేది?
Last before last year
ఎంత ఉండేది?
seven fifty
You are just like that taking sanctions. As a H M మీకు తెలీదా? What you are going to do? How you manage? So ఇప్పుడు పిఎం శ్రీలో ల్యాబ్ ఎక్కడ?
P M Shri lab ఇది ల్యాబ్ ఎక్విప్మెంట్ ఇంకా పెడతాం మేడం.
ఆ, ఎక్కడ పెడతారు?
ఎక్కడ పెడతాం ఎక్విప్మెంట్?
ఎక్విప్మెంట్ వచ్చిందా?
అగ్రికల్చర్ వచ్చింది, అగ్రికల్చర్ వచ్చింది.
ఆ?
పిఎం
అరే, the training agriculture పిఎంసిలో మీకు ఎక్విప్మెంట్ ఎక్కడ వచ్చింది? ల్యాబ్ అండ్ ఇది రావాలి కదా.
ల్యాబ్ ఇంకా రాలేదు మేడం. పాల్ ల్యాబ్ ఉంది మేడం. పాల్ ల్యాబ్, పాల్ ల్యాబ్ ఒకటే ఈ పైన
పాల్ ల్యాబ్ ఎక్కడ ఉంది? అది ఎందులో పెట్టారు?
భూమిలో పెట్టాం.
ఏ బడ్జెట్?
Pal lab separate budget madam.
అదే పిఎం శ్రీ మీకు ఐడియా ఉందా?
P M Shri అంటే పిఎంశ్రీ ద్వారా ఈ మొన్న రీసెంట్గా వచ్చింది మేడం పిఎంశ్రీ.
పిఎం
ఇది పాల్ ల్యాబ్ వన్ ల్యాక్ వచ్చింది.
పిఎం శ్రీలో మీ స్కూల్కి ఎంత శాంక్షన్ అయింది? వన్ ల్యాక్ ఏం చేశారు?
ఓన్లీ ప్లే గ్రౌండ్ ఉంది, కొన్ని కోర్ట్స్ చేసాం, అవతల పక్క వేసాం.
కోర్ట్స్ ఏమి ఎక్కడ వేశారు? ఎవరు మెడిసిన్ ఏది యూసేజ్ అవుతుంది? డైక్లోఫెనాక్ ఏంటమ్మా ఇది? అది నీట్గా చేసుకోవచ్చు కదమ్మా.
బయట పడేస్తే
ఎప్పటికప్పుడు ఇది నీట్గా చేయొచ్చు కదా. ఫుడ్ కదమ్మా.
బయట పడేస్తే మీరు అంత కూడా తెలియదు.
మీరు లంచ్ మిడ్ డే మీల్కి ఒక ఇన్ఛార్జ్ పెట్టుకున్నారు కదా, ఒక టీచర్ మానిటర్ చేయడం. ఎవరిని పెట్టారు?
పీడీ గారు ఉన్నారు.